అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణలో మరోసారి స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు బంద్ కాబోతున్నాయండి. కారణం ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి ఈ నెల 22వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించబోతున్నారు ఓయూ సంబంధించినటువంటి జేఏసీ. సో ఎవరైతే ఈ యొక్క మార్వాడీలు గో బ్యాక్ అంటూ తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారులు చేస్తున్నట్టు ఉద్యమం ఉందో దీన్ని పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చడానికి ఈ నెల 22న ఈ యొక్క ఓయూ సంబంధించి జేఎన్టీ సంథింగ్ ఈ వర్గానికి సంబంధించిన వారు వ్యాపారస్తులకి సన్నిహితంగా ఈ బంద్ను నిర్వహించబోతున్నారు. సో మార్వాడీలు గో బ్యాక్ అంటూ జరుగుతున్న ఈ బంద్ని జయప్రదం చేయాలని మిగిలినటువంటి వ్యాపారస్తులందరినీ మద్దతు కోరుతున్నారు ఈ జేఏసీ వారు. సో తెలంగాణలో ఉన్నటువంటి ధనాన్ని అంతా మార్వాడీలు అక్రమంగా దోచుకుంటున్నారు జనాల నుంచి. ఇక్కడున్న వ్యాపారస్తుల్ని ప్రోత్సహించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికే ఇది అయితే నిర్వహిస్తున్నారు. ఆల్రెడీ సగం సెలవుల వల్ల ఆగస్టులో చాలా సెలవులు వచ్చినాయి. అటు పండగలంటూ సెలవులు వచ్చినాయి, కొన్ని వర్షాలు అకాల వర్షాల వల్ల సెలవులు వచ్చినాయి. ఇప్పుడు మరలా బంధులంటూ సెలవులు అయితే పెట్టడం జరుగుతుంది. మరలా మొన్న మందకృష్ణ గారు కూడా పెన్షన్ల కోసం బంద్ అన్నారు, కానీ అదే విరమించుకున్నారు, మరలా దాన్ని మార్చుకున్నారు. అయితే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో ఈ మార్వాడీల మీద ఏదైతే పోరాటం ఉందో దాన్ని అయితే విజయవంతం చేయబోతున్నారు. ఖచ్చితంగా బంద్ స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, బస్సులు, బ్యాంకులు ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో అవి మొత్తం తెలంగాణ అంతా కూడా స్తంభించేటట్టుగా ఈ పిలుపునివ్వడం అయితే జరిగింది. సో మార్వాడీలు వెనక్కి వెళ్తారా లేకపోతే వాళ్ళు ఏదైనా చేయడం ఉంటుందా, ప్రభుత్వం దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఈ నెల 22న అయితే సంపూర్ణ బంద్నైతే ప్రభుత్వానికి అయితే మద్దతు ప్రకటించడం అయితే అదే ప్రభుత్వాన్ని కోరడం అయితే జరుగుతుంది, బంద్కి నిర్వహించడానికి, బంద్ని సహకరించడానికి. చూద్దాం, అప్డేట్ రాని వీడియో చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.